Egg quality ఎలా ఉంది, Egg Quality తగ్గిపోతుంది అనే దానికి ఏమైనా లక్షణాలు కానీ సంకేతాలు కానీ మనకి ముందుగానే తెలుసుకునే అవకాశం ఉందా? నేను Dr Sujatha Vellanki, fertility specialist, Oasis Fertility, Vijayawada నుండి. Welcome to my channel. మీకు జనరల్గా Egg Quality వేరియేషన్స్ వస్తున్నాయి అని మీ ఓన్గా మీరు తెలుసుకోగలిగితే, ముందుగా మనం దాన్ని అరికట్టడానికి యాక్షన్ తీసుకోగలిగితే, ఎటువంటి వైద్య విధానాలు ఉన్నాయో మనం ముందుగా ప్లాన్ చేసుకోగలిగితే, ఇట్లా మనం ఈ ముందుగా మనం చూసుకోవటం వలన లేటర్ ఆన్ ఎప్పుడైతే మీరు ప్రెగ్నెన్సీ కావాలి అనుకుంటున్నారో అప్పుడు ఎగ్స్ లేవు, తక్కువగా ఉన్నాయి, క్వాలిటీ బాగాలేదు, కష్టమవుతుంది, డోనర్ ఎగ్స్కి వెళ్ళండి, ఇటువంటివన్నీ వినాల్సిన అవసరం ఉంది. సో అయితే Egg Quality తక్కువగా ఉంది, బాగా లేదు అనే దానికి ఉన్న లక్షణాలు ఏంటి, ఏ విధంగా మనకి సంకేతాలు ఇస్తూ ఉంటుంది మీ బాడీ, ఎటువంటి ఆహారపు అలవాట్లు లేదా లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల మీకు ఈ Egg Quality తగ్గే అవకాశం ఉంది, దీనికి న్యాచురల్గా ట్రీట్మెంట్ ఉందా, ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ భాగంగా ఏ రకంగా మనం ట్రీట్మెంట్స్ చేసుకుంటే మంచి సక్సెస్ రావటానికి అవకాశం ఉంటుంది. సో ముందుగా ఎప్పుడైనా సరే మీకు ఇదివరకు వస్తున్న పీరియడ్స్ ఏవైతే ఉన్నాయో, ఎప్పుడైనా కూడా మన హెల్త్ ఏదైతే ఉందో రీప్రొడక్టివ్ హెల్త్కి ముఖ్యంగా అద్దం పట్టేది పీరియడ్స్. సో మీ పీరియడ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది మెయిన్ ఎగ్ క్వాలిటీకి తెలుస్తుంది. చాలా మంది పీరియడ్స్ రెగ్యులర్గా వస్తున్నాయి, మంత్ ఆన్ మంత్ వస్తున్నాయి, ఎవ్రీ మంత్ వస్తున్నాయి, సో నార్మల్ అని అనుకుంటుంటారు. మీ పీరియడ్ డేట్స్ మార్క్ చేసుకుని చూసుకోండి. ఇదివరకు మీ పీరియడ్స్ కనుక 28-30 డేస్ వస్తూ ఉండి ఇప్పుడు స్లో స్లోగా పీరియడ్స్ షార్టెన్ అవుతున్నాయి, తగ్గుతున్నాయి, 24 డేస్, 25 డేస్, 26 డేస్కి వస్తున్నప్పుడు ఆ మార్పు అనేది గమనించినప్పుడు అది ఒక సిగ్నల్, Egg Quality తగ్గుతుంది అని. చాలామంది ఎప్పుడు నాకు ఎప్పటి నుంచో నాకు తెలిసినప్పటి నుంచి 24 డేస్కే పీరియడ్స్ వస్తాయి, సో నాకు అది నార్మల్ అని అనుకుంటుంటారు. ఎప్పుడు కూడా మీ పీరియడ్స్ 25 డేస్ కన్నా తక్కువగా ఉన్నప్పుడు ఒకసారి వైద్యుల్ని సంప్రదించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఆ అర్లీ స్టేజ్లోనే మీరు నార్మల్ అనుకుంటున్నప్పుడు కూడా ఆల్రెడీ Egg Quality తగ్గటం స్టార్ట్ అయి ఉండొచ్చు. పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ అంటే ఇదివరకు కరెక్ట్గా వచ్చి ఇప్పుడు 35, 40 డేస్, 45 డేస్కి పీరియడ్స్ రావటం ఇటువంటి ఉన్నా కూడా Egg Quality తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. క్రానిక్ కండిషన్స్, PCOD, endometriosis సమస్య, ఆటో ఇమ్యూన్ కండిషన్స్, థైరాయిడ్ సమస్యలు, ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ ఇటువంటివి ఉన్నప్పుడు కూడా వీటిల్లో నుంచి వచ్చే మార్పుల వలన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండి Egg Quality తగ్గొచ్చు. సో మీరు అవన్నీ కూడా Egg Quality తక్కువగా ఉన్నాయి అనే దానికి సంకేతాలు.
వయసు పెరిగే కొద్దికి, సో చిన్న వయసులో 24 ఇయర్స్ ఏజ్ దగ్గర 50 to 70% మంచి క్వాలిటీ ఎగ్స్ ఉన్న వాళ్ళలో మనకి 40 ఇయర్స్ ఏజ్ వచ్చేటప్పటికి 5% వరకు ఎగ్స్ మాత్రమే గుడ్ క్వాలిటీలో ఉంటాయి. సో ఏజ్ పెరిగే కొద్దికి ఎగ్స్ తగ్గిపోతున్నాయి అనేది చూసుకోవాలి. 24 to 27 years మంచి ఏజ్, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటానికి హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉంటుంది. సో మీరు ప్రెగ్నెన్సీ లేట్గా ప్లాన్ చేసుకోవాలన్నా, మ్యారేజ్ లేట్గా ప్లాన్ చేసుకోవాలి, ఇప్పుడే కిడ్స్ వద్దు అని అనుకున్నా, చాలామంది ఇప్పుడు కెరియర్ ఓరియంటెడ్గా విమెన్ అందరూ ముందుకొచ్చి fertility freezing, egg freezing option ఎలా అయితే చేసుకుంటున్నారో దాన్ని కన్సిడర్ చేయండి. సో లేట్గా మ్యారేజ్ అయింది, తర్వాత పిల్లలు కనాలంటే కష్టం అవుతుంది, ఫర్టిలిటీ ఇష్యూస్ రావచ్చు, ఇటువంటి సమస్యలు ఏమీ రాకుండా రిలాక్స్డ్గా కూల్గా మీ యొక్క కెరియర్ని మీరు ప్లాన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో దీంతో పాటు ఎట్లా మనం ఏమైనా టెస్ట్ చేసుకుని Egg Quality బాగాలేదు అని చెప్పుకోవటానికి అవకాశం ఉంటుందా? స్కాన్ చేసుకున్నప్పుడు అల్ట్రాసౌండ్ స్కాన్లో antral follicular counts, egg number, ఒక స్కాన్ పీరియడ్ వచ్చిన రెండో రోజు చేసినప్పుడు దాంట్లో ఉన్న ఎగ్ నంబర్ని బట్టి ఎగ్స్ తగ్గిపోతున్నాయా నార్మల్గా ఉన్నాయా అనేది చూడొచ్చు. 5 యాంట్రల్ ఫాలిక్యులర్ కౌంట్ 5 కన్నా తక్కువగా ఉంటే లో రిజర్వ్ అని చెప్తూ ఉంటాం. అదే PCOS సమస్యలో 20, 25 అట్లా ఎగ్స్ ఉంటాయి. ఎక్కువ ఎగ్స్ ఉన్నా కూడా క్వాలిటీ ఆఫ్ ఎగ్ బాగోదు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల. సో నార్మల్గా 5 to 10, 15 మధ్యలో మీ ఎగ్ కౌంట్ ఉంటే క్వాలిటీ బాగున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. అట్లానే కొన్ని పీరియడ్ వచ్చిన రెండో రోజు చేసుకునే hormone test, FSH, LH, oestrogen levels, వీటిని బట్టి కూడా Egg Quality ఎలా ఉంది అనేది మనం కనుక్కోవటానికి అవకాశం ఉంది. ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ టెస్ట్ ఏంటి అంటే AMH, anti Mullerian hormone. మీ Egg Quality ఎలా ఉంది ఏంటి, స్కాన్ చేయించుకోలేదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, సింపుల్గా ఒక బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. AMH test కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించినా మీకు దాంట్లో క్లియర్గా మనకి ఎగ్స్ నంబర్ రిజర్వ్ బాగున్నాయా, మంచిగా AMH produce చేస్తుంది అంటే మంచి ఎగ్స్ ఉన్నట్టు అర్థం. అయితే ఈ AMH test reputed ల్యాబొరేటరీస్లో, మంచి అక్రిడేటెడ్ ల్యాబొరేటరీస్లో రిపోర్ట్ కరెక్ట్గా వచ్చే చోట చేయించుకోండి. కొన్నిసార్లు మనకి రిపోర్ట్స్లో వేరియేషన్స్ వల్ల ఒక్కొక్కసారి రిపోర్ట్ నార్మల్ ఉండొచ్చు, ఒక్కొక్కసారి బాగా తక్కువగా చూపించవచ్చు. సో రెప్యూటెడ్ ల్యాబ్స్లో చేయించుకోవటానికి ప్రయత్నం చేయండి. మీకు స్మోకింగ్, ఆల్కహాల్, నిద్ర సరిగ్గా లేకపోవటం, ఇటువంటి హ్యాబిట్స్ అలవాట్లు ఉన్నప్పుడు కూడా Egg Quality తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఏం చేయొచ్చు మీ Egg Quality తగ్గిపోకుండా ఉండటానికి, మెయింటైన్ చేసుకోవటానికి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చిన్న ఏజ్లో ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోండి, కుదరని పక్షంలో ఎగ్ ఫ్రీజింగ్కి చూస్ చేసుకోండి. రెండోది మీ లైఫ్ స్టైల్ చేంజెస్. ఒకవేళ మీరు ప్రెగ్నెన్సీ లేట్గా ప్లాన్ చేసుకోవాలి అనుకుంటుంటే ముందుగానే Egg Quality ఇంప్రూవ్మెంట్ కానీ, ఆ Egg Quality తగ్గిపోకుండా ఉండటానికి Right food, balanced food, fruits, vegetables, antioxidants ఎక్కువగా ఉండేలా చూసుకోవటం, స్మోకింగ్, ఆల్కహాల్కి దూరంగా ఉండటం, రాత్రిపూట కనీసం 7 నుంచి 9 గంటలు నిద్ర ఉండేలాగా చూసుకోవటం, అధికంగా ఒత్తిడికి లోనవ్వకుండా ఉండటం, ఇటువంటి కొన్ని న్యాచురల్ మెథడ్స్ చేసుకోవటం వలన Egg Quality ఫాస్ట్గా తగ్గిపోకుండా నివారించడానికి మనకి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీ ఎగ్ రిజర్వ్ ఆల్రెడీ తగ్గుతుంది, AMH value 2 కన్నా తక్కువ ఉంది, ఫాలికల్ కౌంట్ 5 కన్నా తగ్గిపోతుంది, ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవాలి, మ్యారేజ్ అయ్యి ఎక్కువ కాలం అవుతుంది, age more than 32 years cross అయింది, వెంటనే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని సంప్రదించండి. మీ ఓవరీలో ఉన్న ఫాలికల్స్ని బట్టి diet, nutrition, physical activity, yoga, holistic approach, supplements వీటన్నిటితో మనం ఒక 1 to 2 months egg quality ఇంప్రూవ్మెంట్కి medications వాడుకుని ఆ టైంలో న్యాచురల్గా కన్సీవ్ అవుతానికి అవకాశాల్లో ప్రయత్నం చేసుకుని, కాని పక్షంలో వెంటనే అడ్వాన్స్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ IVF ఇక్సీకి డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే ఆ తక్కువ నెంబర్ ఆఫ్ ఎగ్స్ కూడా ఉన్నప్పుడు మీరు ట్రీట్మెంట్ తీసుకుని ఆ ఎగ్స్తో మీ ఓన్ జెనెటిక్ మెటీరియల్తో ప్రెగ్నెన్సీస్ రావటానికి మీకు అవకాశం ఉంది. అదే మీరు ఆ 4 ఎగ్స్ ఉన్నాయి, ఇంకొంతకాలం ట్రై చేద్దాము, ఇంకొన్నాళ్ళు న్యాచురల్గా ట్రై చేద్దాం అనుకుని ఆ ఎగ్స్ 1-2 ఎగ్స్ దగ్గరికి వచ్చేసిన తర్వాత ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వెళ్ళినప్పుడు సక్సెస్ రేట్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎగ్స్ 1 or 2 ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్తో పాటు advanced procedures, platelet rich plasma, PRP ఓవరీకి inject చేసి కూడా మనం ఈవెన్ 0.5, 1 అట్లా AMH ఉన్న వాళ్ళల్లో కూడా ప్రెగ్నెన్సీస్ తీసుకురావడానికి అవకాశం ఉంది. కానీ ఆ ఆప్షన్ ఉంది కదా అని ఆ లాస్ట్ వరకు మనం వెయిట్ చేసే కన్నా మీ ఓన్గా మీకు ఎగ్స్ ఉన్నప్పుడు మీరు న్యాచురల్గా కానీ తక్కువ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తోటి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటము ఎప్పుడూ బెస్ట్. కానీ అవసరమైనప్పుడు మాత్రం సంకోచించకుండా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ వైపు డెసిషన్ మేకింగ్ ఇంపార్టెంట్. ఇక్కడ అర్లీగా డెసిషన్ తీసుకోవటం మీకు ఉపయోగకరంగా ఉంటుంది. కొన్నిసార్లు ఒక్కొక్క సైకిల్లో ఒక్కొక్క ఎగ్గే వస్తుంది, ఒక ఫాలికిలే డెవలప్ అవుతూ చాలా తక్కువ నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఉన్నా కూడా రిపీటెడ్ సైకిల్స్ చేసుకుని వీళ్ళల్లో కూడా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీ Egg Quality బాగాలేదు, బాగుంది అనేది డయాగ్నోస్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీ సినారియోలో మీరు ఇంకా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవట్లేదు లేదా ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు క్వాలిటీ ఎలా ఉంది అనేది చూసుకోండి. ఈ విషయాన్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎవరైతే ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారో అర్లీగా కనుక డయాగ్నోస్ చేసుకుని ఆ Egg Quality తగ్గిపోకుండా ముందుగానే సరైన ప్రికాషన్స్ తీసుకోవటం వల్ల తర్వాత మనకి ఈ విషయం తెలియలేదు అని అనుకుని బాధపడే అవకాశం లేకుండా సరిపోద్ది. Hope you like this video. Please do subscribe to my channel and keep watching my videos. Thank you again.